ఈ ఫ్లవర్స్ని ఎప్పుడైనా చూసారా? చూస్తే ఇవి హెల్త్కి ఎంత మంచిదో తెలిస్తే మీరు కూడా వీటి టీ తాగడం అలవాటు చేసుకుంటారు. వీటిని తెలుగులో శంకు పువ్వులు అని అంటారు. ఇంగ్లీష్లో బటర్ఫ్లై పీ ఫ్లవర్ అని అంటారు. ఇది చాలా మంది ఇంట్లో పెంచుకుంటారు కామన్గా. ఈ టీలో high vitamin A and C ఉంటాయి. దీనివల్ల ఫేస్ మీద పింపుల్స్ అండ్ యాక్ని క్యూర్ అయి ఫేస్ క్లియర్గా అవుతుంది. మైగ్రేన్ ఉన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ సొల్యూషన్. ఈ ఫ్లవర్స్ని నీట్గా వాష్ చేసుకొని టూ మినిట్స్ హాట్ వాటర్లో లేదా బాయిల్ చేసి తాగితే చాలా అంటే చాలా మంచిది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మైగ్రేన్ తగ్గిపోతుంది. ఇందులో హై యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల ఐసైట్ కంట్రోల్ చేసి I functioning ని ఇంప్రూవ్ చేస్తుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయి హెయిర్ గ్రోత్ స్ట్రాంగ్గా అవ్వటానికి కూడా హెల్ప్ చేస్తుంది. వర్కౌట్ చేసే వాళ్ళు ఈ టీ తాగడం వల్ల వెయిట్ లాస్ ఫాస్ట్గా అవుతారు. లెమన్ టీ కంటే బటర్ఫ్లై పీ టీలో thirteen hundred percent more antioxidants ఉంటాయి. కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా డైలీ ఇవి కన్జ్యూమ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe for more videos.